ఈరోజు ఈరోజు తెలంగాణ విద్యుత్ ఆర్టిజన్ ఉద్యోగుల సమస్యలపై మరియు మిగిలిపోయిన వారిపైన జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పడ్డది. దీంట్లో భాగంగా 11 సంఘంలతోని జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పడ్డది. అందులో యూనియన్లు 327, HIT2, CITU, TRVKS, 1535, B2871, AITC, BMS, BSP, Ittihad, Telangana విద్యుత్ డిప్లొమా అసోసియేషన్లు కూడా దీంట్లో పాల్పంచుకోవడం జరిగింది. దీంట్లో భాగంగా ఈ రాష్ట్ర జాయింట్ యాక్షన్ కమిటీ పిలుపు మేరకు ఈరోజు అన్ని కంపెనీల చైర్మన్లు, కన్వీనర్లు ఎన్నుకోబడ్డాయి. అలాగే 18/10/2025 రోజున మధ్యాహ్నం 2 గంటలకు యాజమాన్యానికి నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీడియా సమావేశం కూడా ఉంటుంది. అందులో భాగంగా ఈ 23 సౌత్ సర్కిల్ కమిటీ వేయడం జరుగుతుంది. చైర్మన్, కన్వీనర్లను ఎన్నుకోవడం జరుగుతుంది ఆ రోజు. అలాగే 24/10/2025 రోజున హబ్సిగూడ సర్కిల్ మీటింగ్ పెట్టడం జరుగుతుంది. ఆ రోజు కూడా జిల్లా చైర్మన్, కన్వీనర్లను ఎన్నుకోవడం జరుగుతుంది. అలాగే ఎస్పీడీసీఎల్ పరిధిలోని ఉమ్మడి మెదక్ జిల్లా 25/10/2025 శనివారం రోజున మధ్యాహ్నం 1 గంటకు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా సమావేశం ఏర్పాటు చేయుటకు ఈ రాష్ట్ర కమిటీ, కంపెనీ కమిటీలు కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి 25 నుంచి మొదలుకుంటే కంప్లీట్గా వన్ మంత్లో అన్ని ఉమ్మడి జిల్లా కమిటీలు వేయడం జరుగుతుంది. అలాగే కార్యాచరణ కూడా ప్రకటించడం జరుగుతుంది. ఇందులో భాగంగా 18/10 రోజు యాజమాన్యానికి కూడా డిమాండ్ నోటీస్ ఇవ్వడం జరుగుతుంది.
ఆ డిమాండ్లు కూడా పూర్తిగా నెరవేరే వరకు కూడా ఈ జాయింట్ యాక్షన్ కమిటీ ముందుండి పోరాడుతుందని చెప్పేసి నిర్ణయం చేశాం. అందులో ఆర్టిజన్ కార్మికులను కన్వర్షన్ చేయాలి. రెండవది, ఆర్టిజన్ కార్మికులకు ఏపీఎస్ఈబీ రూల్స్ అమలు చేయాలి. థర్డ్ వన్, మూడోది, 4/12/2016 వరకు పనిచేస్తూ ఆర్టిజన్గా గుర్తించిన కార్మికులను ఆర్టిజన్లుగా గుర్తించాలి. 4, అన్మాన్డ్ కార్మికులను ఆర్టిజన్గా గుర్తించాలి. 5, పీస్ రేట్ కార్మికులను జీవో నెంబర్ 11 ప్రకారం కనీస వేతనం అమలు చేయాలి. దీంట్లో భాగంగా ఎస్పీఎం వర్కర్స్ కానివ్వండి, బిల్ కలెక్టర్స్ కానివ్వండి, అమాలి వర్కర్స్ కానివ్వండి, స్పాట్ బిల్లర్లు కానివ్వండి, ఇందులో భాగంగా వాళ్ళను కూడా తీసుకోవడం జరిగింది. ఈ జేఏసీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఖచ్చితంగా ఈ డిమాండ్లు నెరవేరే వరకు కూడా ఈ 11 సంఘాలతోని ఖచ్చితంగా ముందుండి పోరాడతామని విజ్ఞప్తి చేస్తున్నాం. దీంట్లో 1104కు ఈ జేఏసీకి సంబంధం లేకుండా వాళ్ళు రాలేదు. మరి వారు కూడా మంచి మనసుతో కార్మికుల సమస్యలపై ముందుండి పోరాడుతందుకు వాళ్ళు కూడా ఇందులో ఒక భాగంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు నా పేరు సింగిరెడ్డి చంద్రారెడ్డి. ఈరోజు ఆర్టిజన్ జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడడం జరిగింది 11 సంఘాలతోటి. ఈ జేఏసీ యొక్క ముఖ్య ఉద్దేశము ఆర్టిజన్ ఉద్యోగులకు కన్వర్షన్ ఏపీఎస్ఈబీ రూల్స్ అమలు చేయాలని, అదేవిధంగా అన్మ్యాన్ వర్కర్స్ను ఆర్టిజన్గా గుర్తించాలని, పీస్ రేట్ కార్మికులకు కనీస వేతనం అమలు చేయాలని, అదేవిధంగా ఎవరైతే మిగిలిపోయినటువంటి కార్మికులు ఉన్నారో వాళ్ళని కూడా ఆర్టిజన్గా గుర్తించాలన్న ఉద్దేశంతో ఈ డిమాండ్స్ తోటి ఈరోజు రాష్ట్ర కమిటీ, అదేవిధంగా 4 కంపెనీల కమిటీలు ఏర్పడడం జరిగింది. ఈ జాయింట్ యాక్షన్ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశము ఆర్టిజన్ ఉద్యోగులందరినీ కూడా కన్వర్షన్ అయ్యేంత వరకు ఉద్యమం సాగుతుంది. అదేవిధంగా ఈ సంఘం అంటే ఈ జేఏసీలో కలిసి రానటువంటి 1104 యూనియన్ కూడా మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ జేఏసీలో కలిసి రావాలని, ఈ విద్యుత్ సంస్థలలో పనిచేస్తున్నటువంటి అట్టడుగు వర్గంగా ఉన్నటువంటి కార్మిక వర్గానికి మేలు జరగాలంటే పెద్ద ఎత్తున పోరాటం చేసి యాజమాన్యానికి, ప్రభుత్వానికి మన డిమాండ్ నెరవేరే వరకు పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా జిల్లాలు అంటే ఉమ్మడి జిల్లాలుగా 10 జిల్లాలు తిరిగి కమిటీలు వేసిన తర్వాత అన్ని కమిటీలతో పాటు హైదరాబాద్ లో భారీ బహిరంగ సభ పెట్టి మేము ఈ జేఏసీగా సమ్మె నోటీస్ ఇచ్చి సమ్మెకు వెళ్లడానికి సిద్ధంగా ఉన్నాం. కార్మిక వర్గం అంతా కూడా విద్యుత్ సంస్థలలో, తెలంగాణ విద్యుత్ సంస్థలలో పనిచేస్తున్నటువంటి కార్మిక వర్గం అంతా కూడా ఖచ్చితంగా ఆలోచించాలి. ఈ ఉద్యమానికి కలిసి రావాల్సిన అవసరం ఉంది. గతంలో కొంత ఉద్యమం చేసినాం, తర్వాత కొన్ని గ్యాప్ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ కూడా మన ఉద్యమాన్ని అందరం కలిసి ఉద్యమం చేయాలన్న ఉద్దేశంతో ఈ జేఏసీ ఏర్పడ్డది. కాబట్టి కొద్దిగా లేట్ అయిన సమయం లేట్ అయింది వాస్తవం. అయినప్పటికీ కార్మిక వర్గం అంతా కూడా ఆలోచించి ఖచ్చితంగా కదలాల్సిన అవసరం ఉంది. కదిలి ఈ సమస్యలన్నీ కూడా, జేఏసీ పెట్టిన డిమాండ్లన్నీ కూడా నెరవేరే వరకు ఈ సంఘాలన్నీ కూడా ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తాయని తెలియజేస్తూ ముగిస్తున్నా కామ్రేడ్స్.
ఈరోజు 11 సంఘాలతోని టీఆర్కేఎస్ భవన్లో సమావేశం జరుపుకొని ఒక జేఏసీగా, తెలంగాణ విద్యుత్ ఆర్టిజన్ జేఏసీగా 11 సంఘాలుగా చేయడం జరిగింది. ఇందులో సుదీర్ఘంగా పొద్దున్న నుంచి మనం 4 కంపెనీల బాడీలు అవి వేసుకోవడం జరిగింది. మన డిమాండ్లు ఏవైతే 5 డిమాండ్ల మీద మనం ఈ జేఏసీ ఫామ్ చేసినాం. ఈ 5 డిమాండ్లు నెరవేరే వరకు మనం కంపల్సరీ ఉద్యమం చేయాల్సిన అవసరం ఉన్నది. మన కల్చరల్ సంఘం ఒకటే ఈ డిపార్ట్మెంట్లో ఒక 1104 ఒకటే ఉన్నది. మరి వాళ్ళు ఎందుకు ఆలోచన చేస్తున్నారు మాకు తెలియదు, కానీ తప్పకుండా అన్ని సంఘాలు, ఒక ఆర్టిజన్ కార్మిక అన్యాయం జరిగిందని అన్ని సంఘాలు ఉన్న కార్మికులు అందరూ అనుకుంటారు కాబట్టి ఈ జేఏసీ ఫామ్ చేసినాం కొట్లాడడానికి. మరి 1104 కలిసి వస్తే మనందరు ఆర్టిజన్ కార్మికుల సమస్య పరిష్కారం కావడానికి ఉద్యమం చాలా బలంగా అవుతుంది. కాబట్టి దయచేసి వాళ్ళు కంపల్సరీ ఈ జేఏసీలో పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తూ, ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే కార్మికులు ఫస్ట్ మనం అనుకునేది ఏంటంటే 20,000 మంది కార్మికులు ఆర్టిజన్ కార్మికులు, దాదాపుగా 6,000 మంది మన పీస్ రేట్ కార్మికులు, 1,500 మంది మన అన్మెన్ కార్మికులు ఉన్నారు. మరి వీళ్ళందరూ సమస్యల పరిష్కారం కూడా దగ్గర దగ్గర 28,000 మంది కార్మికులు కలిసి మనం కొట్లాడి తప్పకుండా పని బంద్ చేసి ఒక 4-5 రోజులు మనం పని బంద్ చేస్తే మన సమస్య తప్పకుండా పరిష్కారం అవుతుంది. మరి దానికి మనం అన్ని కార్యాచరణలో భాగంగా దశల వారికి, ఎందుకంటే ఈ బాడీలు జిల్లాల బాడీలు వేయంగానే మనం నెక్స్ట్ కార్యాచరణ ప్రకటించి సమ్మె నోటీస్ ఇచ్చి సమ్మె పోవాల్సింది. ఎందుకంటే పని బంద్ చేయకపోతే మాత్రం మన సమస్య పరిష్కారం కాదు. కాబట్టి మనం అంతిమ లక్ష్యం మనం సమ్మె దిశగా పోవాలా. దానికి ఇమీడియట్గా తొందరనే, ఎంత తొందర అయితే అంత తొందర బాడీలు వేసుకొని ఆ ఉద్యమానికి ముందుకు తీసుకుపోవడానికి అన్ని సంఘాలు ఈరోజు కలిసి నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఇందులో ఉన్న సంఘాలు అన్ని ఈ జేఏసీ కట్టుబడి కార్మికులకు కింది లెవెల్ నుంచి కదిలించి ఉద్యమం ఉధృతం చేసి మన సమస్య పరిష్కరించే వరకు మనం అందరం కలిసి కొట్లాడాలని కోరుకుంటూ మరి ఈ అవకాశం మా యూనియన్కి వచ్చినందుకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
టీఆర్వీకేఎస్ భవన్లో సుదీర్ఘంగా సుమారు 28,000 విద్యుత్ కార్మికుల పక్షాన నిలబడి టీవీఈ జేఏసీగా ఏర్పడి, తెలంగాణ విద్యుత్ ఆర్టిజన్ ఎంప్లాయీస్ జేఏసీగా ఏర్పడి ఐదు డిమాండ్లతోటి, ఒకటి ఆర్టిజన్ కార్మికుల యొక్క కన్వర్షన్, రెండు ఆర్టిజన్ కార్మికులకు ఏపీఎస్ఈబీ అంటే ప్రస్తుతం అమల్లో ఉన్నటువంటి అడ్జస్టింగ్ రూల్ ఆర్టిజన్ కార్మికులకు అమలు చేయాలి. మూడు, ఎన్పీడీసీఎల్ పరిధిలో అన్మెన్ కార్మికులను తక్షణమే ఆర్టిజన్గా గుర్తించాలి. నాలుగు, పీస్ రేట్ కార్మికులకు జీవో నెంబర్ 11 ప్రకారంగా కనీస వేతనం అమలు చేయాలి. అదే రకంగా నాలుగు,
ఐదో మిగిలిపోయింది.
ఐదోది మిగిలిపోయిన అంటే 4/12/2016లో ఆర్టిజన్గా అర్హత ఉండి యాజమాన్యం తప్పిదాలతోటి, కొంతమంది అధికారుల తప్పిదాలతోటి ఆర్టిజన్గా కానటువంటి కార్మికులందరినీ కూడా ఆర్టిజన్ కార్మికులుగా గుర్తించాలి అనేటువంటి ఐదు డిమాండ్లతోటి ఈరోజు సుదీర్ఘంగా చర్చ చేయడం జరిగింది. అదే పద్ధతిలో మొదటి మీటింగు 25వ తారీఖు రోజు ఈ నెల ఉమ్మడి మెదక్ జిల్లాలో కమిటీ వేసుకుంటూ ప్రధానంగా అక్కడి నుంచి ఈ ఉద్యమాన్ని మొదలు పెట్టాలనేటువంటి ఉద్దేశంతో ఈ జేఏసీ ఏర్పడింది. ఖచ్చితంగా కార్మిక సోదరులందరూ కూడా గమనించాలి. ఇప్పటికే వెట్టి చాకిరీ విధానంతో ఏండ్ల తరబడి రిటైర్డ్ అయినా కూడా కనీసం గ్రాట్యుటీ కూడా లేనటువంటి దుస్థితిలో ఇలా ఆర్టిజన్ కార్మికులు, విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులు కావచ్చు, పీస్ రేట్ వర్కర్స్ కావచ్చు, ఇలా ఎక్కడా కూడా న్యాయం జరిగినటువంటి పరిస్థితి లేదు. కావున కార్మిక వర్గం ఆలోచన చేసి ఈ జేఏసీ తీసుకున్నటువంటి నిర్ణయానికి కట్టుబడి ఉండి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఎలాంటి ఉద్యమానికైనా ఈ ప్రభుత్వానికి గాని, ఈ యాజమాన్యానికి గాని మా కార్మికులు ఎట్టి పరిస్థితుల్లో వ్యతిరేకం కాదు. మా భవిష్యత్తు కోసం మాత్రమే మేము చేస్తున్నటువంటి ఈ ఉద్యమంలో ప్రతి కార్మికుడు భాగస్వామి అయ్యి ఖచ్చితంగా తమ వంతు కృషిగా తనకు తాను న్యాయం చేసుకునేటువంటి దిశగా మన ప్రయాణం, మన ప్రయత్నం ఉండాలని తెలియజేస్తూ, అదే రకంగా ఈ 11 సంఘాలతో పాటు రానటువంటి 1104 సంబంధించినటువంటి కార్మిక వర్గం కూడా ఈ జేఏసీలో భాగస్వామ్యమయ్యి ఇలా ఈ జేఏసీ యొక్క ఉద్దేశాన్ని అర్థం చేసుకొని కార్మికుల భవిష్యత్తు కోసం తోడ్పడాలని వాళ్ళకు విజ్ఞప్తి చేస్తూ, అదే రకంగా వివిధ జిల్లాల్లో ఉన్నటువంటి కార్మిక వర్గానికి అందరికీ కూడా రాబోయేటువంటి ఉద్యమానికి ప్రతి కార్మికుడు ఒక సైనికునిలాగా సిద్ధంగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ మీ అందరికీ కూడా మరొక్కసారి ఈ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.